ఇవాళ మా అమ్మవారికి దుర్గా చాలీసాతో ఇష్టమైన మందార పువ్వులతో ఎరుపు మందారం, ఎరుపు అండ్ పసుపు కలిసిన కలగలిపిన మందారంతో పూజ అండి. చూడండి స్కిప్ చేయకుండా.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే జస్ట్ రొటీన్ బ్లాగ్ అండి. వాళ్ళు ఏంటంటే నిన్న అమ్మ గుడి వెళ్ళాను కదా, మీకు వీడియో పెట్టాను. ప్లీజ్ అందరు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకోటి ఏంటంటే ఆ గుడిలోకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ పువ్వులు కొంచెం డిఫరెంట్గా కనిపించినాయి అన్నమాట. అవి ఏంటి అంటే అది కనకాంబరం కలర్ లాగా అనిపిస్తుంది కొంచెం. ఆ పూలు డిఫరెంట్గా కనిపించినాయి. సో మా అమ్మవారికి కూడా పెడదాము. మళ్ళీ టూ కాంబినేషన్స్ వచ్చిందనమాట, కనకాంబరం కలర్ ఒకటి ప్లస్ దాంట్లో రెడ్, రెండు మిక్స్ అయ్యి చాలా బాగా కనిపించినాయి. కాకపోతే తెంపొద్దు, కానీ మనకు అలవాట్లో పొరపాటు తెంపి మన ఇంట్లో కూడా పెట్టుకోవాలని ఒక కోరిక ఉంటుంది కదా, ఆ కోరికతోని తెంపాను నిన్న పూలు. తప్పు అనుకునే తెంపాను. ఎప్పుడైనా టెంపుల్స్లో పువ్వులు తెంపొద్దు, ఆ దేవుడికే చెందుతాయి. బట్ నాకేంటంటే మా అమ్మవారికి కూడా పెట్టాలన్న ఆశతోని ఒక 3 పువ్వులు తెంపుకొచ్చాను అనమాట. యాక్చువల్లీ 2 పువ్వులు కూడా మొగ్గలు తెంపుకొచ్చిన, అవి వాటర్లో వేస్తే పువ్వులు అయినాయి. మందార పూలు చెప్పడం మర్చిపోయినా, మందార పూలు. సో అవి వాటర్లో వేసిన పూసినాయి. 2 పువ్వులు తెచ్చినా వాడిపోయినాయి, పడేసాను అనమాట. సో ఇవాళ ఆ మందార పూలతోని మా అమ్మవారికి అలంకరించుదామని అనుకుంటున్నాను అనమాట. సో ఈ పువ్వులు మాత్రం మీకు చూపిన కలరు, ఒక్క నిమిషం, ఇదిగోండి చూసిండ్రా ఎంత బాగుందో. ఇంత బాగుంది కనుకనే తెంపుకొచ్చాను అనమాట. మధ్యలో చూసిండ్రా మన పెయింట్ వేసినట్టు వచ్చింది ఫ్లవరు, ఎంత బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది. మధ్యలో కరెక్ట్గా అన్ని కొలతలతో పెయింట్ వేసినట్టుంది ఫ్లవరు. సో మామూలు మందారాలు అయితే ఇలా ఉంటాయి, అన్నీ ఒకటే కలర్లో. ఇదేంటంటే ఇది ముద్ద మందారం ఇలా ఉంటుంది. బట్ ఈ కలర్ నాకు 2 కలర్స్లో చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట పువ్వు. సో మనసు చంచలం కదా, తెంపుదాం తెంపుదాం అనిపించి తెంపాను. ఓన్లీ 3 పూలే తెంపినా అండి, ఎక్కువ తెంపలేదు. కావాలంటే మీకు చూపిస్తాను నేను. సో ఎక్కడైనా టెంపుల్స్లోకి వెళ్తే పూలు తెంపొద్దు, అది రూలు. బట్ ఆ రూల్ని అతిక్రమించిన అనమాట నేను మా అమ్మవారి కోసమని. సో మా అమ్మవారికి ఇప్పుడు ఈ పూలు పెట్టి పూజ చేసుకుందాం రండి. ఇదిగోండి మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ పువ్వు ఎంత బాగుంది చూడండి, చూస్తే మనసు ఆగుతుంది మనకు. ఆ కలర్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది పువ్వు. ఇది ముద్ద మందారం, ఇది శంకు పువ్వు. ఇక 3 పువ్వులు తెంపుకొచ్చాను అంతే. మందార పూలతో మా అమ్మవారికి పూజ అన్నమాట ఇవాళ, 2 రకాల మందార పూలతో. అందులో ఈ స్పెషల్ అనమాట.
नमो नमो दुर्गे सुखकरणी, नमो नमो अम्बे दुःखहरणी, निराकार है ज्योति तुम्हारी, तीनों लोक फैली उजियारी, शशिललाट मुख महाविशाल, नेत्र लाल भ्रुकुटी विकराल, रूप मात को अधिक सुहावे, दर्श करत जन अति सुख पावे। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। तुम संसार शक्ति ले दीना, पालन हेतु अन्न धन दीना, अन्नपूर्णा हुई जगपाला, तुम ही आदि सुंदरी बाला, प्रलय काल सब नाशन हारे, तुम गौरी शिव शंकर प्यारे, शिव योगी तुम्हारे गुण गावे, ब्रह्मा विष्णु तुम्हें नित ध्यावे।
నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే.
रूप सरस्वती को तुम धारा, ऐसी बुद्धि ऋषि मुनि न उपारा, धरा रूप नरसिंह को अम्बा, प्रकट भई फाड़ कर खंबा, रक्षा कर प्रहलाद बचायो, हिरण्याक्ष को स्वर्ग पठायो, लक्ष्मी रूप धरो जग माही, श्री नारायण अंग समाही।
నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే.
क्षीर सिंधु में करत विलासा, दया सिंधु दीजय मन आसा, हिंगलाज में तुम ही भवानी, महिमा अमित न जात बखानी, मातंगी धूमावती माता, भुवनेश्वरी भगला सुखदाता, श्री भैरव तारा जगतारिणी, छिन्न बाल भव दुख निवारिणी।
నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే.
हे हरिवाहन सोह भवानी, रामपुर वीर चलत अगवानी, कर में खप्पर खड्ग विराजे, जाको देख काल डर भागे। सोहे अस्त्र और त्रिशूल, जाते उठत शत्रु ही शूल। नगर कोट में तुम्ही विराजत, तिहु लोक में डंका बाजत।
నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే.
शुंभ निशुंभ दानव तुम मारे, रक्त बीज शंखन संहारे। महिषासुर नृप अति अभिमानी, जेहि अखबार मही अकुलानी। रूप कराल कालिका धारी, सेन सहित तुम तिहि संहार। परे गाढ़ संतन पर जब जब भई सहाय मातु तुम तब तब। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। अमरपुरी अनुपा सब लोका, तव महिमा सब रहे अशोका। ज्वाला में है ज्योति तुम्हारी, तुम्हें सदा पूजे नर नारी। प्रेम भक्ति से जो यश गावे, दुख दरिद्र निकट नहीं आवे। ध्यावे तुम्हें जो नर मन लाई, जन्म मरण ताको छुट जाई। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। जोगी सुर मुनि कहत पुकारी, योग न हो बिन शक्ति तुम्हारी। शंकर आचारज तप कीनो, काम क्रोध जीती सब लीनो। निशि दिन ध्यान धरो शंकर को, काहू काल नहीं सुमिरो तुमको। शक्ति रूप को मर्म न पायो, शक्ति गई तब मन पछतायो। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। शरणागत हुई कीर्ति बखानी, जय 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 जगदम्ब भवानी। भई प्रसन्न आदि जगदम्ब, नई शक्ति नहीं कीन विलंब। मोको मातु कष्ट अति घेरो, तुम बिन कौन हरे दुख मेरो। आशा तृष्णा निकट सतावे, मोह मदादिक सब विनशाने नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। शत्रुनाशके जय महारानी, सुमिरो एक चित तुम्हें भवानी। करो कृपा हे मातु दयाल, रिद्धि सिद्धि दे करहु निहाल। जब लग जीव दया फल पाऊं, तुम्हरो यश मैं सदा सुनाऊं। दुर्गा चालीसा जो नित गावे, सब सुख भोग परम पद पावे। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। देवी दास शरण निज जानि, करो कृपा जगदम्ब भवानी। देवी दास शरण निज जानि, करो कृपा जगदम्ब भवानी। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो।
లంకాయా శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్మే శృంఖలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొహిలాపూరే మహాలక్ష్మి మౌర్యే ఏకవీరిక ఉజ్జయిని మహంకాళిం పీఠాంక్యం పురుహూతిక ఉడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మంగళ్యగౌరిక వారణ్యాసం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాదశశక్తిపీఠాని యోగినం మాపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఇవాళ పూజ అయిపోయిందండి, చాలా హ్యాపీగా అనిపించింది ఆ పువ్వులు దొరకడం, అమ్మవారికి పెట్టడము. సో మీకు అనిపించవచ్చు ఆ పువ్వుల్లో స్పెషల్ ఏముంది అని.
ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏదైనా చూస్తే అబ్బా అనిపిస్తుంది. అలా నాకు ఆ పూలు అబ్బా అనిపించాయి అనమాట. సో అది మా అమ్మవారికి పెడితే ఎలా ఉంటుంది అనేది ఒక థాట్ అనమాట. ఆ స్పాట్ మా అమ్మకి ఈ పువ్వు పెట్టి అలంకరించుకుందాము అని అనిపించింది అనమాట. సో అప్పటికి నేను 2 పూలు తీసుకొచ్చాను. బట్ నిన్న సండే కాబట్టి మధ్యాహ్నం పొద్దున వెళ్ళి వచ్చాను కాబట్టి సాయంత్రము రేపు పెట్టుకుందాంలే పువ్వులు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను, వాడిపోయినాయి. ఇక మొగ్గలు తీసుకొచ్చి వాటర్లో వేసినా కాబట్టి అవి పూలు పూసినాయి అనమాట, ఒక 3 పూలు. సో ఆ పూలతో ఇవాళ అమ్మవారికి పెట్టుకున్నాను. సో అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు అండ్ పసుపు అనమాట. సో ఆ రెండు కలగలిసి ఉన్న పువ్వు ఈ పువ్వు కాబట్టి సో ఇవాళ మళ్ళీ నాకు సోమవారము అమ్మవారికి ఇవాళ దుర్గా చాలీసాతో పూజ చేసుకుందామన్న ఉద్దేశంతో దుర్గా చాలీసా పెట్టుకొని మరీ పూజ చేసుకున్నాను అనమాట. సో మా అమ్మవారికి ఎంత చేసుకున్నా తక్కువే అనిపిస్తుంది అండి. నిజంగా నాకు ఇవి కన్నీళ్ళు ఆనంద బాష్పాలు నాకేం అర్థం కావట్లేదు, కానీ మీకు అనిపించవచ్చు ఇది చిన్నదే కదా పూజ అని. సో మనం మనసు పెట్టి చేస్తే ఏదైనా చిన్నది పెద్దది ఏముండదండి. మనం ఒకరిని ఇంతగా అభిమానిస్తున్నాము అంటే అది వాళ్ళకి ఏం చేసినా తక్కువ అనిపిస్తుంది అండి. నేను మా అమ్మవారిని అంతగా ఆరాధించుతాను, అభిమానిస్తాను అనమాట. సో మా అమ్మవారి కోసము ఏం చేయడానికైనా సిద్ధం అనమాట నేను. సో మా అమ్మవారికి ఇలా ఏదైనా పువ్వులు దొరికినా ఏదైనా కొత్తగా ఏదైనా చేద్దాం చేద్దామన్న ఆలోచనలోనే ఉంటాను అనమాట నేను. సో నాకైతే పువ్వులు బాగా నచ్చినాయండి. సో నాకు అసలు ఇది బాధతో వస్తున్నాయో లేదా సంతోషంతో వస్తున్నాయో కూడా నాకేం అర్థం కావట్లేదు. సో ఇదండి ఇవాళ నా పూజ విత్ దుర్గా చాలీసా. సో మా అమ్మవారికి ఇలా రోజు రోజుకు ఏదో కొత్తగా ఏదో కొత్తగా ఏదో కొత్తగా చేయాలని ఉంటుంది నాకు. సో అలా మరి అమ్మ నన్ను మలుచుకుందో నేను అమ్మకలా మలిగిపోయానో తెలియదు, కానీ మొత్తానికైతే మా అమ్మ లేకుంటే నేను ఉండలేనండి. చూసి అవుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎవరినైనా మనము ఆరాధించుతున్నాము అంటే వాళ్ళ కోసము ఎంత తాపత్రయపడుతుంటామండి. అది మనుషులకే అయినా కానీ నేను ఇట్లా మా అమ్మవారికి తాపత్రయపడుతుంటాను అనమాట. సో అమ్మవారి కోసం ఇది చేయాలి అది చేయాలని. ఓపెన్ సీక్రెట్ ఏంటంటే నేను ఏం తినను అంటే ఇష్టంగా. సో మా అమ్మవారికి కూడా పెద్దగా ఏం పెట్టను, మీరు చూస్తున్నారు కదా నైవేద్యాలు. నాకేంటంటే ఓపిక తక్కువ వంట చేయడం. అసలు వంట చేసానా అలా పెట్టానా, తిన్నామా పడుకుందామా తెల్లారిందా టైప్. నాకు వంట అంటే బోరండి. ఇంకా మీరు ఎన్నెన్ని పూజలు చెప్పండి, పూజలు చేస్తాను, ఇంకా వేరే వేరే పనులన్నీ చేస్తాను బయట పనులు. బట్ నాకు వంట చేయడం అంటే పెద్ద చికాకు, ఎందుకు అర్థం కాదు.
అంటే వండి పెడితే కుంభాల కుంభాలు తినే టైప్ కూడా కాదు, జస్ట్ ఏదో తిన్నాము అంటే తిన్నాము. బట్ ఏంటంటే నాకు ఇలా పూజలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా వేరే బయట పనులు కానీ అలా చేయడం అంటే చాలా ఇష్టము. సో మా అమ్మవారికి నేను నా తృప్తితో ఏది పెడితే తను అది స్వీకరిస్తుంది అనమాట. సో కొంతమంది పరమాన్నం అని అదని ఇదని ఏదో పెడుతుంటారు. నేను ఓన్లీ పళ్ళు, చక్కెర, మీరు చూస్తున్నారు కావచ్చు నా పూజ, నేను అంతే నైవేద్యం పెడతాను. సో మనం ఏం పెడుతున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, అమ్మని ఎలా కొలుస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్ నా థాట్లో. సో నేను మా అమ్మను మనసారా కొలుచుకుంటున్నా, నా మనసులో పెట్టుకుంటున్నా, నా మొత్తం నా అణు అణువు మా అమ్మవారు. సో తను నన్ను ఎప్పటికీ ఇలానే ఉంచుకోవాలని కోరుకుంటూ ఇవాళ ఎందుకో ఎగ్జైటింగ్ అయిపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు చూసి ఎలా అనిపించిందో చెప్పండి. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. ఇవాళ మా అమ్మవారు ఎలా ఉందో కూడా ప్లీజ్ కామెంట్లో చెప్పండి. నా పువ్వు ఎలా ఉందో కూడా చెప్పండి. పువ్వులు అందరికి దొరుకుతాయి, బట్ దాన్ని స్పెషల్గా చూడడం కొంచెం డిఫరెంట్ అనమాట. అది నేను చేసింది అంతే ఇవాళ. సో thanks అండి, thanks for watching.
So ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా మా అమ్మవారు ఏ పువ్వులు పెట్టినా ఏది పెట్టినా పెట్టకున్నా చాలా అందంగా ఉంటారండి.